తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఇరవయో తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఈ తొంభై ఒకటవ కీర్తనలో అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం, నీకు అపాయమేమీ రాదని. ఎందువలన అనంటే మహోన్నతుడైన దేవుణ్ణి ఎవరైతే నివాస స్థలంగా చేసుకుంటున్నారో వారికి అపాయమేమీ రాదు అని, ఆ అపాయం నుండి దేవుడే తప్పిస్తాడనే విషయాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఎవరైతే మహోన్నతుడైన దేవుని నివాస స్థలంగా చేసుకున్నారో ఏ తెగులు వారి యొక్క గుడారంలో సమీపించదు. ఒకవేళ అటువంటి తెగులు కానీ వారికి వచ్చినట్లయితే దాన్ని దేవుడే తరిమి కొడతాడు, వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితిని మార్చుతాడు అనే సంగతి మనం చూస్తున్నాం. అందుని బట్టి ఎవరైతే దేవుని యందు సాగుతున్నారో వారికి తెగులు కానీ భయం కానీ ఉండదు, అపాయం ఉండదని తెలియజేస్తున్నాడు వాక్యం ద్వారా. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారిని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.